Telangana praja garjana, ప్రజల పక్షం, సత్య గర్జన.
జాతీయ బీసీ సేన ఆధ్వర్యంలో మా రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి మా జయమ్మ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం మహిళా సర్పంచులకు, అదేవిధంగా వార్డు మెంబర్లకు వాళ్లకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ రాజకీయంగా ఎదగాలని, ముందుకు రావాలని ఆమె యొక్క సిద్ధాంతం, బీసీ యొక్క సిద్ధాంతం. ఈ జనాభాలో సగం ఉన్న ఈ మహిళలను మన రాజకీయంగా ఎంటుండి తోడ్పాటు సపోర్ట్ చేసి బీసీఎన్ వాళ్ళని రాజకీయంగా ఎదగడానికి ఎంతో సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు దేశంలో, రాష్ట్రంలో గ్రామాల నుంచి సగభాగం ఉన్న మహిళలు అసెంబ్లీలో, పార్లమెంట్లో సగం అధికారం పంచుకోవాలని చెప్పి వాళ్లకు గ్రామ గ్రామాన మోటివేషన్ చేస్తూ బీసీఎన్ ఆధ్వర్యంలో మన మహిళా నాయకురాళ్ళు, మన మహిళా సోదరులు అందరూ ఇంట్లో ఉన్న మహిళలను వంటింటికే పరిమితం కాదు, మన రాజకీయంగా ఎదగాలని చెప్పి సిద్ధాంతంతో ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి, సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మహిళా సర్పంచులకు, వార్డు మెంబర్లకు మేము బీసీఎన్ ఫుల్ సపోర్ట్ ఉండి వాళ్ళ సహకారాలకు మేము సపోర్ట్ ఉంటామని చెప్పి తెలియజేస్తూ,
మేము ముఖ్యంగా మహిళలు ఎందుకు సన్మానం చేయాలనుకున్నామంటే, మేము చేసే కార్యక్రమం సన్మానం కోసం కాదు, వాళ్ళ లోపల ఉన్న అవేర్నెస్ కోసం. సో మహిళలకు అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఎక్కడ తొందరగా అందదు. సో రాజకీయాల్లో వాళ్ళు ఒక స్టెప్ వేసినా కూడా వాళ్ళకి అవేర్నెస్ లేక రాజకీయంగా వాళ్ళు వెనుకబడతారు, అంటే మాట్లాడలేక వెనుకబడతారు. సో మా ఈ స్టేజ్ వల్ల, మా ఈ ప్రోగ్రాం వల్ల వాళ్లకు మాట్లాడే ధైర్యం, స్టేజ్ ఫియర్ పోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేసుకున్నాము. అట్లాగే ఈ మహిళా సర్పంచ్ల కార్యక్రమము ఆమె దగ్గరుండి, సో మహిళలు అన్న మాలాగా ఇన్స్పైర్ కావాలి, మేము ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మేము జయక కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లాగే నియోజకవర్గంతో పాటు జిల్లాలో కూడా మీరు మహిళలని ముందుకు తెచ్చి, వాళ్ళ అవేర్నెస్ తెచ్చి, వాళ్ళలో ధైర్యాన్ని నింపి సమాజం పట్ల వాళ్ళ ఆలోచన భావాన్ని పంచుకునే విధంగా మీరు తోడ్పడతారని మేము ఆశిస్తున్నాము. సో అట్లాగే ముఖ్యంగా ఏంటంటే దేశంలో పార్లమెంట్లో కూడా, పార్లమెంట్లో, అసెంబ్లీలో అన్నింటిలో కూడా ఏంటంటే మనకు ఎక్కడ ఉన్న సభల్లో 50% మహిళలు కూర్చోవాలి. సో ఎందుకు కూర్చోట్లేరు? కారణం ఏంది అంటే ప్రభుత్వమే డిసైడ్ చేసింది.
కేంద్ర ప్రభుత్వమే 50% ఇచ్చింది. అయినా కూడా మనోళ్ళు పోలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. గెలిచినా ఇంట్లో నుంచి సమాజం పట్ల వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయలేకపోతున్నారు. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు అవేర్నెస్ తోటి ధైర్యం నింపుకొని వాళ్ళు పురుషులతో సమానంగా సమాజం పట్ల వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసుకునే ధైర్యం కలగాలనే ఉద్దేశంతో వాళ్ళకు మా ఇట్లాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ వాళ్ళకి ఇన్స్పిరేషన్ కావాలని చెప్పేసి మేము ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో దీనికి వీచేసిన మా సర్పంచులు, వార్డు మెంబర్లకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కొరకు వారు తీసుకునేటువంటి ప్రతి ఒక్క రాజకీయ నిర్ణయాలకు బీసీ సేన తోడ్పాటు ఉండి వారి ఎదుగుదలకు మేము ఎంతో తోడ్పడతామని చెప్పుకుంటూ, అదేవిధంగా మహిళా మనులకు ప్రత్యేకంగా బీసీ సేన తరఫున మేము ఎంతో సాయాన్ని చేసుకుని ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వారికి రాజకీయ భవిష్యత్తును ఉందంటూ వారికి వెన్నంటే ఉండి వారికి సహాయ సహకారం అందిస్తామని చెప్పి బీసీ సేన తరఫున మేము కాంక్షిస్తున్నాం. మహిళ యొక్క సాధికారికతను బీసీ సేన తరఫున ప్రపంచానికి చాటి చెప్పడానికే బీసీ సేన వారి యందు ఈరోజు మొదటిగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళి స్థానిక సంస్థల లోపల ప్రతి ఎలక్షన్స్ లోపల బీసీ సేన ప్రతి ఒక్కరి బీసీల వెంబడి ఉండి వారి యొక్క రాజకీయ భవిష్యత్తుకు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని చెప్పేసి బీసీ సేన వాళ్ళ వెంబడి ఎన్నంటే ఉండి.
ఈరోజు మా బీసీ సేన ఆధ్వర్యంలో మహిళా సర్పంచ్లకు, మహిళా వార్డ్ మెంబర్స్కి సన్మాన ప్రోగ్రామ్ అని బర్కా కృష్ణన్నతో, తర్వాత మా సదర్ శ్రీనన్న జిల్లా అధ్యక్షుడు శ్రీనతో అన్నతో అడగగానే వాళ్ళ సహకారం మాకు అందించి మమ్మల్ని వెన్నంటే ముందుకు నడిపించి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ కావడానికి మాకు తోడ్పాటు అందించినందుకు ముఖ్యంగా వాళ్ళకి మా బీసీ సేన మహిళలందరి తరఫున ధన్యవాదాలు. అలాగే నా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వించేసిన సబియా సుల్తానా మేడం గారికి, పీపీ మేడం గారికి ధన్యవాదాలు. ఇక ఈ నియోజకవర్గం 6 మండలాల నుంచి మహిళలు 69 మంది సర్పంచులు విన్ అయ్యారు, 400 మంది వార్డు మెంబర్లు విన్ అయ్యారు. అంతమందికి 2 డేస్ నుంచి నేను అతి కష్టంగా కాల్ చేయాల్సి వచ్చింది. ఎట్లా అంటే సర్పంచ్లవి నెంబర్స్ ఓకే దొరికాయి, కానీ వార్డ్ మెంబర్స్ నేను చాలా కష్టపడి తీసుకొని ఫోన్లు చేశాను. వాళ్ళందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వీచేసి మా చిరు సత్కారాన్ని అందిపుచ్చుకున్నందుకు, ఆ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకి నూతన సర్పంచులుగా, వార్డు మెంబర్స్గా విన్ అయినందుకు మా బీసీ సేన తరఫున కంగ్రాచ్యులేషన్స్ చెప్తున్నాను. అలాగే ఇక ముందు ముందు బీసీ సేన ఆధ్వర్యంలో ఇలాంటి మహిళా కార్యక్రమాలు, మహిళలను చైతన్యపరిచే కార్యక్రమాలు చాలా చేయాలని నిర్ణయించుకొని ఉన్నాను. ప్రతి కార్యక్రమం కూడా నేను పెద్ద ఎత్తున్నే చేయాలనుకుంటున్నాను, చేస్తాను. ఎందుకంటే మా బీసీ సేనలో అన్న వాళ్ళందరూ మాకు ఫుల్ సపోర్టింగ్గా ఉంటున్నారు. ఈ బీసీ సేన నేను చాలా ముందు ముందుకు తీసుకెళ్తాను. ముఖ్యంగా మహిళల విషయంలో అవేర్నెస్ తీసుకురావాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ జీవితంలో మహిళల పాత్ర చాలా ఉంది. మహిళల పాత్ర ఇప్పుడు అత్యవసరమైంది అనేది ఇందాక మన పీపీ మేడం గారు కూడా చెప్పారు. నా మైండ్లో మాట మేడం గారు చెప్పేశారు. కాబట్టి నా నుంచి అవేర్నెస్ చేయడం ఎంతవరకు వీలైతే అంతవరకు నేను కృషి చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఈ అవేర్నెస్ తేవడం అనేది మేము ఎట్లాంటి స్వార్థంతో కూడుకొని వర్క్ చేయట్లే. ఇది నేను చాలామందికి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను ఈ సర్పంచ్ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, ముఖ్యంగా నేను 3 డేస్ నుంచి అందరికీ కాల్ చేస్తే నాకు చాలా కాల్స్ వచ్చినాయి. మేడం మీరు ఏం ఆశించి చేస్తున్నారు, మీరు ఒక రాజకీయ పార్టీ కాదు, కానీ మీరు ఏమో ఆశించే ఇట్లాంటి కార్యక్రమాలు పెడుతున్నారు అనే క్వశ్చన్స్ చాలామంది వేసిర్రు నాకు. వాళ్ళందరికీ నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను, నేను ఎట్లాంటి స్వార్థ పూరితమైన ఆలోచనలతో ముందుకెళ్ళట్లేదు. నాకు బీసీ సేన తరఫున నేను చాలా అవేర్నెస్ తెచ్చుకున్నాను. మహిళలు ఎలా ఉండాలి అనేది అవేర్నెస్ నేను నేర్చుకున్నాను, నా లోపల వచ్చింది. అదే అవేర్నెస్ మిగతా మహిళలలో కూడా నా నుంచి ఎంత వీలైతే అంత అవేర్నెస్ తేవాలి అనే విషయం కోసమే నేను ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాను. ఇక ముందు ముందు కూడా చేపడతాను. ఈ దానికి మీడియా మిత్రులు కూడా అందరూ సహకరించాలి. మేడం కూడా సహకరిస్తానని చెప్పారు. ఓకే, ఈ అవకాశం కలిగించినందుకు అలాగే ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సర్పంచులకు అందరికి కూడా ధన్యవాదాలు.